నానా ఈ మనమ్మ అదే ఎక్కడ నానా దుబాయ్ లో దుబాయ్ లో చెట్లు పక్కన చెట్లు ఎక్కడా బావి పక్కన నాకు డౌట్ రా నువ్వు ఇక్కడ పెరిగావా దుబాయ్ లో పెరిగావా అప్పుడే దుబాయ్ వాస్తున్నావు నీ బాబా బాబుని నేను బాబునే సిగరెట్ మంచిది కాదు ఆహా సిగరెట్ కలిస్తే దగ్గు మాత్రమే వస్తుందిరా రా కుళ్ళుండ కానీ నువ్వు పోస్తే వసారికి బొచ్చు రోగాలు వచ్చి తస్తాను అవున రే ఎవడన్నా పోస్తే మచ్చిక్కి హైదరాబాద్ ట్యాప్ లాగా ఒక్కసారి పోస్తాడు కానీ లాకల్ తెలిసిన ప్రకాశం బ్యారేజ్ లా పొలో మన పోస్తూనే ఉంటావు ఆ విధంగా కుర్రాడు కొరియర్ లో వచ్చాడే తప్ప వాడికి నాకు ఏ సంబంధం లేదు ఇంకా నేను మీ అబ్బాయి ఏమో అనుకున్నాను సార్ ఇప్పుడే చెప్పాను కదా కాదని అమ్మని ఎవడో మోసం చేసి ఉండొచ్చు వాడి పేరు కూడా బాచే ఉండొచ్చు నా అడ్రస్ కు పంపించారంటే నేనుండే ఇంట్లో నాకంటే ముందు నా పేరుతో ఇంకొకటి ఉండి ఉండాలి అవును సార్ మధ్యలో పిలకో వాడే వీళ్ళ అమ్మను మోసం చేసి ఉండొచ్చు ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే వాడు ఎవడు ఉంటాడు ఏం చేస్తుంటాడు ఎంక్వైరీ చేసి చెప్పండి ఓకే <laughs> when are we meeting again? After tomorrow? Sure. Yeah. I'll give you a call. Okay. Bye. Hmm. <laughs> నన్ను చూస్తే రోడ్ సైడ్ రోమియో లాగా కనిపిస్తున్నానా లేదే బస్ స్టాప్ లో అందమైన అమ్మాయిని చూసి కావాలని లిఫ్ట్ అడిగే వాళ్ళలాగా కనిపిస్తానా లేదే పది బాయ్ ఇది ఏరియా ప్యారడైస్ నేను అక్కడికి గాంధీ నగర్ अशोक నగర్ ఎక్కడ ఉంది గాంధీ నగర్ పక్కనే ఆ ఇఫ్ యు డోంట్ మైండ్ నేను ఈ ఏరియా కొట్టా నాకొక కాలు వస్తారా ష్యూర్ దేర్ ఇస్ నో సేయింగ్ ఇఫ్ ఏ guy opens the door for the girl ఆ ద కార్ ఎక్కినందుకు లేకపోతే బస్ స్ట్రైక్ అని అబద్ధం ఆడేవాడి మీతో కలిసి కార్లో వెళ్ళడం నా అదృష్టం నా ఫీల్ అవుతున్నాను నువ్వు నవ్వితే నేను తట్టుకోలేను నువ్వు కాదంటే చచ్చిపోతానని ఎవరైనా అన్నారా దాదాపు అదే అర్థం ముగ్గురు అన్నారు నేను నాలుగు అండి హే బీకం ఫర్టిఫిల్ బీకం ఫర్టీఫాల్ థ్యాంక్ మీరు వాడే పర్ఫ్యూమ్ ఏంటి ప్లే బాయ్ ఏ బాలేదర్ టూ రొమాంటిక్ నేను కూడా

ఇప్పుడు రోజు తింటున్నారా లేదు మరి పెళ్ళైకి ఎందుకంట అది నేను ఏంటి మాది కుంటూరండి ఇలా అస్తమాను గొడవ పెట్టకూడదు పెట్టుకోను కానీ కోపమొస్తే కొడతాను అనవసరంగా కొడితే ఒప్పుకోను నేను రోజు నా కాళ్ళు పట్టాలి సరే మీకు కుర్తుపెట్ట అలవాటు ఏమైనా ఉంటే కాపరం చేయవా చేస్తాను ఏంటి చెప్పు మీకు అంటే ఇష్టమా అంటే ఇష్టమా ఏ గొడవలు లేకుండా ఐదేళ్ళు కాపరం చేస్తే అప్పుడో ఆలోచిద్దాం ఆ మన ఇద్దరు ఉద్యోగాలకి దగ్గర సంబంధాలు ఉన్నాయి మన కేసు ఇన్వెస్టిగేట్ చేస్తాను ముందు ఆ సీక్రెట్ నాకు చెప్పాలి అలాగే మీరు కూడా నాతో చెప్పాలి ఆ అబద్ధాలు ఆడకూడదు ఆడ నాకు సంతలు ఓ లక్ష రూపాయలు చీటి కూడా నాకంటే దీనికి ఎక్కువ వస్తున్నట్టు దెన్ ఐ లవ్ యూ మెంటలీ ఫిజికల్లీ ప్రొఫెషనల్లీ అండ్ ఫైనాన్షియలీ ఐ టు లాబో లాబో ఒకటి లాబో రెండు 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 వీరే రెండు మూడు వ్యాయాము ఆహా నాలుగు నాలుగు రండి మీరు మానద్దు కానీ నాలుగు ఐదు మీరు బ్యాంక్ మేనేజర్ అండి మీకు డబ్బు వచ్చిన తర్వాత ఆ డబ్బు మొత్తం వాళ్ళు బ్యాంక్ లో ఏమైనా అడగడానికి వచ్చారండి నమస్కారం అండి మంచి బ్యాంకర్ అండి ఆ మంచి బ్యాంకర్ సార్ సూపరా నిన్న ఎవరో వచ్చినట్టున్నారండి ఆ బ్యాంక్ పేరండి ఈ బ్యాంక్ పేరండి సార్ నేను ఓ పది కోట్లు గారు ఎక్కువ వేయలేనండి సార్ మరి ఇంకో బ్యాంక్ కూడా వేయాలి కదండి అండ్ ప్రోత్ చాలు సార్ అలాగే మీకు ఓడి ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తాం ఓడి అంటే ఏంటండి మీ మెడర్కి ఎందుకండి ఇంత వేడి నేను చూసుకుంటా కదా సార్ బాచ్ టూ అడ్రస్ దొరికే సార్ నిజమా సార్ ఆరు ఏళ్ళకి ఇస్తాం వాడు మీరు ఉంటున్నా ఇంట్లోనే ఉండేవాడు సార్ వాడు పేరు బా చేరా అడవి తెలియట్లేదు సార్ వాడు అమ్మాయిలు పిచ్చోడు సార్ ప్రస్తుతం సిటీలోనే ఉన్నాడు ఎక్కడ

ఆరు దిగుతున్నారు సార్ జయమాలి దగ్గరికి వెళ్తున్నారు సార్ నేను రోడ్ సైడ్ రూమ్ అనుకోండి బస్ స్టాప్ నుండి అమ్మాయిని కావాలని లిఫ్ట్ అడిగేవాడిని అనుకోండి మీరు నన్ను అసహించుకుంటారా లేదే నేను ఈ ఏరియా కొత్త మీరు ఎక్కడికి వెళ్తున్నారు మిమ్మల్ని కార్ లో డ్రాప్ చేస్తానని వంద పదాలు అడితే మీరు అమ్ముతారా నమ్మను ఐ నో ఐ నో యూ వన్ బిలీవ్ టెల్ మీ ఫ్రాంక్లీ చెప్పండి ప్రపంచంలో ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి వాటితో పోలిస్తే నేను మీ కార్ లో లిఫ్ట్ ఇస్తానంటాం పెద్ద తప్పు కాదు కదా హలో ప్లీజ్ నవ్వదు నాకు అసలే హార్ట్ అటాక్ సార్ అదేం సార్ మనం వాన్ ట్రాప్ చేద్దాం అనుకుంటే వాడు జయమాన్ ట్రాప్ చేసేలా ఉన్నాడు ఒరే బాచి నీకు ఇన్ని కళలున్నాయి రా బాచి నిన్ను వదలనురా రా బాచి నీ దొక్క చించి బాచి డోలు కట్టి బాచి పేరు నాది అంత ఒత్తి పలక్కు సారీ సార్ కొంచెం ఫీల్ అయ్యాను మీ పేరు పద్మిని మీరు ఏ జాతి స్త్రీ అని అదగడం లేదు మీ పేరు పద్మిని మీరు జాతరంతారా బాగా ఈరోజు దినఫలాల్లో స్త్రీ సాంగత్యం శరీర సౌఖ్యం అని రాశారు ఒకటి జరిగింది ఏది రావుగా రాసింది అవును అయితే కరెక్టే ఆ

అమ్మని తీసుకొచ్చి అప్పటికి కష్టాలు ఏముండవు అదేమని చూడండి సార్ మీ ఇద్దరు ఎంతో కాలించి నుంచి డిపార్ట్మెంట్ లో కలిసి పనిచేస్తున్నాం ఆ అమ్మాయి నాకు చాలా ఇష్టం అయినా ఒక్కసారి నా అమ్మాయి వేలు కూడా ముడికలేదు సార్ నేను అలాంటిది వాడు అమ్మాయి చేయి పట్టుకుని పెంపుడు కుక్క తీసుకుని లాక్ వెళ్ళి పెడతాయి మీరు అసలు డిపార్ట్మెంట్ గా సిగ్గు అసలు వాడు బాచే కథ తెలియదు జయమాల నేను ఎక్కడికి తీసుకెళ్లాడో తెలియదు ఇవన్నీ పట్టించుకోకుండా పైచు నెత్తికే కేడుస్తున్నారు సార్ జయమాల వచ్చింది సార్ గుడ్ మార్నింగ్ సార్ జై వాడు బాచియో కాదో కనుక్కుంటే వాడు వెళ్ళిపోతుందా ఎందుకు అక్కడికి తీసుకెళ్ళాడు వాడు ముందు వాడు ఏం చేస్తాడు అడగండి సార్ చెప్పు ఎక్కడికి తీసుకెళ్ళాడో ఏం చేశాడో అతని మాటలోని అట్రాక్షన్ కి అతని పెర్ఫ్యూమ్ లోని పవర్ కి నాకు ఏం వృత్తి రావడం లేదు హిస్టూర వేరేన్న కనుక్కుందావా నేను కనుక్కోలేదు తనే చెప్పాడు బాచి వెరీ గుడ్ వెరీ గుడ్ నంబర్ నా నెంబర్ తీసుకున్నాడు కానీ తన నంబర్ అయితే చెప్పలేదు

చూడగా